లో
అన్వయములు.
ఒకటి సంకల్పం, ఇంకోటి వికల్పం. వికల్పం అంటే విపరీతమైనటువంటి ఆలోచన, విపరీత భావం. ఇప్పుడు చెప్తాం చూడండి, దయ్యాలు ఉన్నాయి, దయ్యాలకి ఎట్లుంటాయి అంటే కాళ్ళు వెనుకకులు ఉంటాయి, పెద్దగా కళ్ళు ఉంటాయి, అవన్నీ విపరీత, ఇవన్నీ విపరీత ఆలోచన. మనసుకు ఎప్పుడైతే విపరీత ఆలోచన వస్తుందో మనకు అలానే ఆ దృష్టిలో ఆ బొమ్మ మనకు అట్లానే కనిపిస్తుంది, ఆ మనకు అలానే కనిపిస్తుంది. ఎలా అవుతుందంటే ఇది మనము పగలు పామును చూసామనుకో, రాత్రికి మనకు నిద్ర లేచి మేల్కైంది, ఒక కిటికీ దగ్గర ఒక తాడు వేలాడుతుంది, పాము
ఓ
సహజంగా మన మనసుకు వచ్చేది అది వికల్పం. ఎందుచేత పొద్దున పగలు మనం ఒక పామును చూసాము, అది వంకర టింకర తిరుగుతుంది, ఉండొచ్చు కాదా అని చెప్పేసి ఆ కిటికీలో వేలాడినటువంటి తాడును చూసి మనం పాము అనుకుంటే అది వికల్పం. ఎందుచేత విపరీతమైనటువంటి భావం.
ఆలోచన.
ఆ మనసుకు ఎందుకు అలాంటిది కలిగింది? మనం పగలు చూసాము ఏదో ఒక వేలాడుతున్నట్టు వస్తువును, తిరిగే వస్తువు. అలాంటిదే మన మనస్సుకు చెప్పాడనమాట. ఈ మనస్సు ఎలాంటిదంటే ఏది మనం కోరుకుంటామో అలానే మనకు ప్రతిబింబం కనిపిస్తుంది. ఎలా కోరుకుంటామో అలానే ప్రతిబింబం మనకు కనిపిస్తుంది. అందుచేత మనస్సుకు ఏమంటున్నాం మనం ఇక్కడ? ఆ మనస్సు శివ సంకల్పం.
తన్మయ
సంకల్పానికి తోడుగా ఇంకో మాట చెప్పాడు, ఏది?
శివ
శివ. అంటే ఇప్పుడు సంస్కృతంలో కొన్ని వ్యాహృతులు ఉంటాయి, కొన్ని ఉపసర్గాలు ఉంటాయి, కొన్ని తద్ధితాలు ఉంటాయి. వాటికి ఇంగ్లీష్లో ప్రిఫిక్స్ సఫిక్స్ అంటారు.
అంటారు.
ఇంగ్లీష్లో సఫిక్స్ అండ్ ప్రిఫిక్స్. శబ్దాల తర్వాత వచ్చేటవి సఫిక్స్, శబ్దాల కన్నా మొదట వచ్చేటివి ప్రిఫిక్స్. దాన్ని సంస్కృతంలో ఉపసర్గాలు అంటాం.
ఓహో!
ఏమంటాము?
ఉపసర్గ
ఉపసర్గాలు అంటాం. అంటే ఇక్కడ ఒక శబ్దం ఉన్నది, హర. హర అంటే దొంగలించుకోకు. సంహర, దానికి ఉపసర్గం జోడించాం.
సమ్
సంహర అంటే నాశనం చేయి.
చంపే
విహార, విహారం అంటే మంచిగా తిరుగు
తిరుగు.
బిహార్ బిహార్
తిరుగు. చూడండి, హర అనే శబ్దానికి ఒక ఉపసర్గము చేస్తే అర్థమే మొత్తానికి మారిపోతుంది.
జోడిస్తు మారి మారి
మారిపోయింది.
అందుచేత ఇక్కడ ఏదైతే మన మనస్సు ఉందో ఆ మనస్సుకేమంటున్నాము? శివ సంకల్పము. ఆ మనస్సు ఎలా ఉండాలి?
శివసంగ ఆలోచన
మంచి ఆలోచనతో శివ సంకల్పంతో ఉండాలి అనేటువంటి భావన ఈ మంత్రాల్లో అయింది.
కల్పమ్మ
అయితే
బయట అన్న బయట.
మనం ఒక సంకల్పం చేసుకున్నాము. ఒక సంకల్పం చేసుకొని ఆ సంకల్పము పూరించడానికి సుమారుగా ఇరవై ఆరు రోజుల నుండి చేస్తున్నాం. సుమారుగా ఇరవై ఆరు రోజుల నుండి ఈ కార్యము మీ అందరి సహకారంతో
అవును అవును.
మీ అందరి సహకారంతో చేస్తున్నాము. ఆ సంకల్పానికి ఈరోజు పూర్ణాహుతి. మనం చేసేటువంటి ఒక నిశ్చయం చేసుకున్నాం. ఎన్ని రకాల ఉడదుడుకులు వచ్చినాయి. ఒకరికి ఆరోగ్యం బాగా లేక కొందరు రాలేరు, కొందరు పని ఉండి కొందరు రాలేరు, కొందరేమో వరుసగా వచ్చారు, ఎన్ని పనులున్నా వచ్చారు. అంటే ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా అవాంతరాలను మనము అన్ని విధాలుగా అధిగమిస్తూ అధిగమిస్తూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు భగవంతుని యొక్క కృప నుండే సంపూర్ణం చేస్తాం.
అధిగమి
ఆ భగవంతుని అనుగ్రహం లేకుండా ఏది జరగదు. మనము మనకు మా మిత్రుడైనటువంటి చారి గారు ఫోన్ చేశాడు, పండిట్జీ ఈరోజు వర్షం ఉన్నది అన్నా, ఏం కాదు వచ్చేసాను. ఆయన పొద్దున హోమం ఆరు గంటలకు వర్షం పడ్డది బాగా, మేము ప్రారంభించే సమయానికి మొత్తం ఎండ వచ్చేసి మొత్తం ఎండ వచ్చేసి. ఈరోజు కూడా అలాంటి పరిస్థితే
రోజు వచ్చేసి.
వచ్చింది వచ్చింది
మనకున్న భగవంతు అనుగ్రహం గల కేవలం మాత్రం చినుకులు, సన్న చినుకులు పడుతున్నాయి.
పెద్దది కాదు.
అంటే మనం ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా సమాపన చేయడానికి భగవంతుడు మనకు ఈ సూచనలు ఇస్తాడు. మనం చూస్తున్నాం వార్తల్లో.